దిపెట్టి వెళ్ళిపోతుంది నువ్వు ఉరికినా నీటి ప్రభావం దొరకదు అది ఉంటా ఉంటుంది మరొక నీటి ప్రభావం జీవితం అంతే ఒక క్షణం వస్తుంది గడుపుతుంది వెళ్ళిపోతుంది మన నుంచి మళ్ళీ ఆ క్షణాన్ని అందుకోసం జీవితంలో ప్రతి క్షణాన్ని మనం ప్రేమించాలి నిజంగా ఎన్ని అద్భుత జీవితంలో ఎన్ని పాఠాలు ఉంటాయో జీవితంలో ఎన్ని పాఠాలు మానవ నాగరికతని మానవ జీవితాన్ని జీవితాన్ని సుసంపన్నం చేస్తాయో ఆ పాఠశాలన్నింటినీ ఎన్నుకొని వాళ్ళు అవార్డు ఇవ్వడమే నిజంగా ఆ ఆర్గనైజేషన్ యొక్క గొప్పతనం సెల్యూట్ రియల్లీ ఐఎమ్ వెరీ హ్యాపీ బై అటెండింగ్ దిస్ ప్రోగ్రామ్ ఎందుకంటే నేను యాక్చువల్లీ ఇక్కడ చాలా మంది యొక్క పోలిస్తే నేను చాలా వారితో పోలిస్తే నేను చాలా చిన్నవాడిని అనుకుంటున్నాను రియల్లీ ఐఎమ్ సెల్యూట్ ఫర్ యువర్ సర్వీసెస్ అని కొందరు అనుకుంటున్నటువంటి సందర్భాల్లో మీ ప్రతిభను గుర్తించి మీ ద్వారా ఇంకా సమాజానికి బాగుచేసేటువంటి కార్యక్రమాలు మీ ద్వారానే చేయించడంతో పాటు ఇతరులకు కూడా స్ఫూర్తిదాయకంగా మా కార్యక్రమాలు నిలవాలనేటువంటి ఆలోచనతో ఈ సంస్థలు పనిచేస్తున్నాయి కాబట్టి వారికి మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నా మనమందరం మీ అందరికీ కూడా తెలుసు మనిషి జీవితం అనేది చాలా ఉత్కృష్టమైనటువంటి జీవితం సోదరులు రియాజ్ గారు సోషాలజీ గురించి సోషల్ సైన్స్ గురించి చెప్పిండు దీంట్లో నేను అర్థం చేసుకున్నటువంటి ఒక చెప్తా సోషియాలజీ ఏముంటుంది అంటే మానవ జాతిని సోషియాలజీస్తున్నారు కానీ మనము ఇంకా ముగ్గురికి నలుగురికి ఇన్స్పైర్ అయ్యి మాట సాయము ఇది చెయ్యండి మీకున్న కొంచెం సహాయం చేయాలి అని చెప్పి అనుకోండి వాళ్ళకి ఇంకా మనలాగా ఇంకా చేసే వాళ్ళు డెవలప్ అవుతారు సో అన్నానికి కూడా లేని వాళ్ళు కూడా కొంచెం తగ్గుతారు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది సో నేను ఎట్లా వచ్చిందంటే మా పేరెంట్స్ కూడా ఒకరికి సహాయం చేసి అంత రేంజ్ లో లేరు వాళ్ళకు మాకేం చెప్పిందంటే చదువుకొని జాబ్ చేస్తాను నాన్న మీకు వచ్చే హండ్రెడ్ రూపీస్ లో ఫిఫ్టీ రూపీస్ డొనేట్ చేయడం లేదు మీరు ట్వంటీ రూపీస్ చేసినా పర్లేదు కాకపోతే మీరు ఒకరికి హెల్ప్ గానే ఉండాలి అని చెప్పి చెప్పడం జరిగింది సో ఇప్పటికీ మాకు వచ్చే సంపాదన తక్కువైనా దాంట్లో ట్వంటీ పర్సెంట్ అయినా మేము పేదవారికి సాయం చేస్తూనే ఉంటాము సో మా అందరికీ కూడా ఈ అలవాటు నుంచి వచ్చిందంటే చారి సార్ తను నియోజకవర్గం స్కూల్స్లో టైప్ ఉండదు అందుకోసమనే మేము మెయిన్ ఫోకస్ గవర్నమెంట్ స్కూల్ చిల్డ్రన్స్కే ఫోకస్ చేసాం ఇది కాదని ఎన్విరాన్మెంట్ ఇప్పుడు పరిసర ఎలా ఉంది ఇప్పుడు మన ఎన్విరాన్మెంట్ అవునా మన చెట్లు పెంచడం కానీ ప్రతి ఒక్క పిల్లలకి ఒక్క ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క గవర్నమెంట్ స్కూల్ చూసి పెట్ల చెట్లు పెట్టడమే కాదు దాన్ని పెంచడం కానీ మనం ధ్యేయ విధంగా ఒక్కొక్క స్కూల్ మేము టార్గెట్ చేస్తాం మా స్కూల్లో ఎంతమంది పిల్లలు ఉంటారో అంతమంది పిల్లలకి వాళ్ళ పేరు మీద ఒక చెట్టు మేము పెట్టిస్తాం దాన్ని మీరు కాపాడాలి దాని నీరు నీళ్ళేసి నెక్స్ట్ ఇది చేయాలి ఎందుకంటే కాదు ఇప్పుడు చూసిన పొల్యూషన్ ఎంతగా మనము ఫేస్ చే